ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఆయన ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజల ప్రజలందరూ కూడా కోరుకుంటూ అలాగే రేపు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి పందుకూరు నియోజకవర్గ అభ్యర్థిగా ఇరవై మూడవ తారీఖున ఉదయం పదిన్నరకి పదమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి నామినేషన్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అభిమానులు నందమూరి కుటుంబ అభిమానులు అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు బీజేపీ శ్రేణులు భారీగా తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని జీప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులన్నీ కూడా నాకు కల్పిస్తారని చెప్పి కోరుకుంటూ అలాగే రేపు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ నామినేషన్ రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చేతుల మీదుగా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే అర్జునాయుడు గారి చేతుల మీదుగా మా అందరికీ కూడా రేపు గిరిఫార్మ్స్ ఇస్తా ఉన్నారు రేపు